ఆ మేనేజర్ గడ ఏంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగానే ఇవ్వడానికి అది ఏమైనా ఇంత అడ్రస్ అనుకున్నాడు యాడ్ అనుకున్నాడా క్రియేటివిటీ లేని దగ్గర పని చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు నిజంగా అయితే నీ దగ్గర పని చేస్తుంటే తెలుస్తుందా ఆపా బాపు కరెక్ట్ గా వచ్చామ్మా ఆపు ఎంత పాతిక వేలు ఏంటి అటు ఇచ్చేస్తావా ఐడియా ఇచ్చేస్తా ఫోన్లే చెప్పనమండ కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్న పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం ఏమో ఏం పర్వ హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకి ఇచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా ఏ హనుమా వాట్సాప్ మా శ్రీరాముడి చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ ఇదే అబ్బా ఇది ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రాములవారు ఫోను రబ్బర్ బ్యాండ్ ఉంటది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఈ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ బిక్సీ అంటే పెద్ద సముద్రం అంత షాప్ ఆహా ఆహా నువ్వు సూపర్ బంగారం నా పాలేడు దేవుళ్ళ దొరుకువు డబ్బులు ఓకేనా డబ్బుల్ ఓకే ఆఫీస్ ఎక్కడ దగ్గరలో ఏటీఎం ఎక్కడ చాలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ కురోడో చూడు కుర్రోడొచ్చు కొరోనొచ్చి క్రోడో చూడు కరోడో వచ్చాడు చూసి క్రొరోడ వచ్చి అల్లుడొచ్చి చెడు నచ్చాం లోపలికి రెండు రెండు వాయగారు ఎక్కడికి ఆఫీస్ రెడీ అయిపోయిరా రండి అయి సెంటర్ కి ఎంటర్ వేశారు పళ్ళు బిల్ అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్డ్ డబ్బులు ఇస్తాం ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుకు రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చంపేస్తే చంపేస్తే ఇవ్వండి సార్ ఇంకెందుకే అంత త్వరగా సార్ చూసారా వరద బాధులు పొట్టలు పంచిపెట్టినట్టు పెట్టినట్టు చాచనీరు చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు ప్లాన్ మొత్తం తొప్పిందండి మామిగారు మావా కమలపడి తింటా తొక్క పొక్క నేను చేస్తాగా తొక్క తీడ ఉన్నది అవును ఇది అగరత్త పూల కథ చెప్పేవి ఏంటిది ఇప్పుడు నేను అగ్గిపొల్ల కథ చెప్తా ఒక చెట్టు నరికి లక్ష అగ్గిపొల తయారు చేయవచ్చు కానీ ఒక్క అగ్గి లక్ష చెట్లు తగలెట్టేయచ్చు ఎవడి కెపాసిటీ ఆడిది ఎవడిని తక్కువ అంచనాకే డోంట్ అండర్ ఎస్టిమేట్ ద కెపాసిటీ ఆఫ్ యూజ్ లెస్ ఫెలా ఇంగ్లీష్లు ఇచ్చా ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలవుతాం అండి మావయ్య గారు అందుకే కోల్కత్తా నుంచి మన యదవల్ని దింపుదాం ఆటా చిరుగళ్ళ ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికి పోటీ పెడితే మన యదవలకి పోటీగా వచ్చే లేడు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే ఓకే మన వాళ్ళు ఎంత ఎలా ఉన్నారు బాగున్నారు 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 సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని అందుకే మీరు మమ్మల్ని లైన్ లో పెట్టారు మేము వచ్చాము లైన్ లో అంతేగా అంతే నా బెంగాలీ రసగుల్లో చూడకరే నా మాట వినరా కనిపించేది కొంచెం రే ఏం పర్లేదు మావిడక చూసే వద్దురా పాడైపోతావురా వద్దురా ఖుషీలో పవన్ కళ్యాణ్ పాడైపోయాడు మనంత ఏం చేస్తున్నావు ఇక్కడ ఇంట్లో వేసి లేదా లేదు ఏం కొంటావా ఉంటే అభిమానం అని అమ్మ నా క్వాలిటీ బెంగాలీ రసగుల్లో క్వాలిటీ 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 మనుషులు ఎలా చేయకూడదు చిచి చిచ్చి అయినా పర్లేదు మావిడేగా చూడచ్చు చిచి చి వయసు ఏంటి నేనేంటి ఏంట్రీది చిచి తప్పలేదు మావిడేగా చూడొచ్చు అంటే నువ్వు ఇందాకల నుంచి మీ ఆవిడ చూసాను అంటే నవరాత్రులకు చుట్టాలు వస్తుంటే మీరిద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారేంటి వెళ్ళి రెడీ అవ్వండి రండి రండి ఊర్లో అంతా బాగున్నారా సరే సార్ ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ బాగున్నారు లేదు కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు బాగున్నారా లేదా బాగున్నారా సార్ బాగున్నాం కాబట్టి మిమ్మల్ని చూడ్డానికి మేము వచ్చాం లేకపోతే మమ్మల్ని చూడ్డానికి మీరు వచ్చేవారు ఇలా అనుకున్నాను తాత వాళ్ళంతా కలకత్తలో ఉన్నారా ఏయ్ ఏంట్రీ ఇది ఆకేయటమే బొక్కని బొక్కని నాకేసావా చచ్చా అదే లేదు సార్ లేదా ఈ నా ముందు ఆకుతో సమానం బొక్కని బొక్క నాకేసావా అభిపే అలా కాక ఇది ఆకేంటనా ఈ ఆకేటి బొక్క నేనే ఎటు వింటనా బాబు మీ చెతరు బొక్కకి మా శత కోటి నమస్కారాలు కొత్త గేమ్ అంటే వేస్తాను కదా సార్ బొక్కలో ఇప్పుడు మళ్ళీ ఆడికి ఇస్తాను చూడు ఏ నాకేలేదే అంటే ఆకి పక్క ఉంటే నరిచారు గారికి పక్కన గోలమోని దేనికి బొక్కుండాలో దేనికి బొక్కండదు నాకు తెలియదు అనుకుంటున్నావా లేదండి వాడు అలా ఏమనుకోవడం లేదు నువ్వు సార్ గారిలే కదా కావాలంటే అన్ని చేసుకోండి చాలా బాగుంటాయి కదా వీడా అన్నాడు ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడు ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడు ముందే అగ్రిమెంట్ చెప్పండి రండి నా అప్పుడు నిలిపేస్తున్నాం మీరే నా జీవితం నిలిపిస్తున్నారండి ఇది ఫ్లో అన్నాను సార్ బాబు బావగారు సాంబార్ వేసుకోండి సాంబారేగా వేసుకుంటా బాబు సాంబార్ పట్టుకొచ్చే చాలు సాంబార్ పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా అంటే ముక్కలు తినరనుకున్నాను సార్ ఎవడు చెప్పాడు ముక్కలు తిన్నా ఎవడు చెప్పాడు కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది సొరకాయ తింటే జీర్ణశక్తి పెరుగుతుంది ములక్కాయ తింటే ఇది పెరుగుతుంది ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా చచ్చిపోమనా సాంబార్ ఏంటైది ఏంటిది మనిషి తినే పేట అనుకున్నావా మున్సిపాలిటీ చెత్త కుప్ప అనుకున్నావా ఇష్టం వచ్చి చెత్త తీయడానికి అంటే ముక్కలు తింటే శక్తి వస్తుంది అన్నారు కదా శక్తికి తృప్తికి ముక్క వాయాల్సిన అవసరం వాడుకుందేమో నాకు లేదు అత్యధికంగా అరవై మంది పిల్లలు కన్నాను కాలం తీసే సక్షి అడుగు నువ్వు అంటే మన కెపాసిటీ తెలియాలిగా ఎలా బావగారు పెరుగు నే వేసుకుంటాగా వేసుకుంటా బాబు పెరుగుందా ఏమిటా ఇది పెరుగుందా అని అడిగాను వేసేయమని అడగలేదు తపదబ తప్పదా వేసేస్తున్నావు అదే ఇంక తిరుగుతానా తినకుండా లేచి పొందనా మీ మర్యాద తగలయ్యా ఏమేస్తున్నావు ఇంక నువ్వు తగులు కానీ అడుక్కోవాల అడుక్కోవాలని అడుక్కునే మనుషులు దున్నపోతావా చిక్కుచేనా లేదు నీకు పెరిగి తీసుకొచ్చి వెయ్యడానికి నువ్వు తాజపీయం కనిపించే ఏ మనుషులు అనువు ఏ కాదు పో తర్వాత